అందరికి నమస్తే అండి. నేను మీ శైలజాని. Welcome to the Mummy's kitchen. ఈరోజు రెసిపీ దొండకాయ పచ్చి కొబ్బరి ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. దొండకాయలు మామూలుగా చేస్తూనే ఉంటాం, కానీ ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లోకైనా, చారులోకైనా, పప్పు చారులో దేంట్లోకైనా కాంబినేషన్ చాలా టేస్ట్గా ఉంటుంది. అర కేజీ దొండకాయలు తీసుకొని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ప్యాన్ పెట్టుకొని నాలుగు స్పూన్ నూనె వేసుకొని పోపు కొద్దిగా, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా, పచ్చిమిరకాయ ముక్కలు కొద్దిగా, కరివేపాకు కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అవుతుండగా మిక్సీ తీసుకొని కారానికి సరిపడా ఎండుమిరపకాయలు, ఒక కప్పు పచ్చి కొబ్బరి, కొద్దిగా చిన్నులపాయలు, ఒక స్పూను సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. దొండకాయలు ఫ్రై అయినాయో లేదో చూద్దాం. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, ఒక స్పూను సాల్టు, ధనియాల పొడి కొద్దిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మిక్సీ పెట్టుకున్న కారాన్ని కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. అలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసుకొని సర్వ్ చేసుకోవటమే. ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.